హాయ్ అండి అందరికీ, welcome back to our channel Manasa Manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. చాలా డేస్ గ్యాప్ అయితే వచ్చింది, కటింగ్ వీడియోస్ అనేది రాలేదు. ఇప్పటి నుంచి కటింగ్ వీడియోస్ కూడా పెడతా ఉంటామండి. అలానే స్టిచ్చింగ్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. గ్యాప్ వచ్చిందని మన ఛానల్ని మర్చిపోకండి, వీడియోస్ని ఫాలో అయ్యి కొంచెం సపోర్ట్ చేయండి.
హాయ్ అండి అందరికీ. మన ఛానల్లో చాలా రోజులైందండి కటింగ్ వీడియోస్ పెట్టక. మా పాప డెలివరీ అయితే వెళ్ళాను, అందుకని చెప్పేసి వీడియోస్ పెట్టలేకపోయాము. ఈ రోజు నుంచి కంటిన్యూగా పెడతామండి. మా పాపకు బాబు పుట్టాడు, ఆ ఇదిలో ఉండి ఏ వర్క్ చేయలేకపోయాము. కంటిన్యూ వర్క్ పెడతా అండి. ఇప్పుడైతే నార్మల్ బ్లౌజెస్ అండి, కానీ బోట్ నెక్ పెట్టకూడదు, వెనక రౌండ్ హోల్ పెట్టాలి. ఫ్రంట్ కూడా నార్మల్ కటింగే పెట్టాలి, ప్లస్ బోట్ నెక్ రాకూడదండి. ఈ బ్లౌజ్ స్పెషాలిటీ అదండి. దీన్ని కటింగ్ అండ్ స్టిచ్చింగ్ మొత్తం చూపిస్తాను, చూద్దాం రండి. ఇదిగోండి బ్లౌజ్ చూడండి ఒకసారి. ఈ మోడల్లో ఇలాగే స్టిచ్ చేయాలి మనం కూడాను. ఇలాగే నేను చేసి చూపిస్తాను, చూద్దాం రండి. ఇదిగోండి ముందుగా నడుము కొలతండి. ఇది కాజా పట్టి. ఈ కాజా పట్టి దగ్గర నుంచి తీసుకోకూడదండి. కాజా పట్టి ఫోల్డ్ చేసేసి ఇక్కడ నుంచి నడుము పట్టి ఇలా కొద్ది కొద్దిగా లూజ్ లేకుండా ఇలా తీసుకోవాలండి. 28 వచ్చింది నడుము పట్టి. 28ని 4 భాగాలు చేసుకోవాలి. 4 భాగాలు చేసుకుంటే 7 వస్తుందండి. ఇదిగోండి ముందుగా ఇక్కడ ఎటువంటి క్రాస్లు లేకుండా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇది నడుము లూజు 7. దీని ఖర్చుల కోసమని టక్సుల కోసం 1 ఇంచు, ఖర్చుల కోసం 2 ఇంచెస్ మొత్తం కలిపిది నడుము లూజు. ఇప్పుడు వీపు పొడవు తీసుకుందాము. వచ్చేసి షోల్డర్ దగ్గర స్ట్రైట్గా తీసుకొని ఇవి వెనక టక్స్ వేసుకుంటాం కదా, అక్కడికి స్ట్రైట్గా పట్టుకోవాలి. ఇలాగూ ఎటువంటి ముడతలు అవి లేకుండా స్ట్రైట్గా తీసుకోవాలి. ఇక్కడ కూడా నడుము దగ్గరికి ఒక పావించు ఖర్చుల కోసమని ఒక పావించు వదులుకోవాలి. మనం వెనక నడుము పట్టీకి వేసుకుంటాం కాబట్టి దానికోసం ఒక పావించు క్లాత్ వదులుకోవాలి. ఇదేమో వీపు పొడవండి. జాయింట్ దగ్గర నుంచి వెనక టక్స్ దగ్గరికి కరెక్ట్గా పట్టుకోవాలి. ఇది అసలు పొడవు, ఇది హాఫ్ ఇంచు పైన జాయింట్ కోసము. ఇది చంక కింద డౌన్ అండి. ఇది కింద నడుము పట్టి దగ్గర ఖర్చు వదిలేస్తాం కదా, అక్కడ నుంచి కరెక్ట్గా చంక దగ్గర జాయింట్ ఎక్కడుందో అక్కడ వరకు గీసుకోవాలి. దానికి ఒక పావించు ఖర్చులు వదులుకోవాలి.
అది చంక డౌన్ అవుతుందండి. ఇప్పుడు బ్లౌజు బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇలా వెనక నడుం దగ్గర కరెక్ట్గా తీసుకుంటే వెనక డీప్ నెక్ ఎంత పెట్టాలో తెలిసిద్ది. ఇలా తీసుకోవాలండి. వెనక నడుం దగ్గర మనము ఖర్చు కోసం మనం పావించి వదులుకున్నాం కదా, అక్కడి నుంచి కరెక్ట్గా ఈ నెక్ ఎక్కడికి ఉందో అక్కడికి గీసుకోవాలి. ఓ పావించు మనం పైపింగ్ వేసుకున్న వడి పీస్ వేసుకున్నా కూడా దానికోసం పావించు గీసుకోవాలండి. ఇప్పుడు షోల్డర్ పెట్టుకుందాము. షోల్డర్ కూడా ఏంటంటే వాళ్ళు బోట్ నెక్ ఇవి ఇవి వద్దన్నారు కాబట్టి యాస్టీజ్ వాళ్ళ బ్లౌజ్ ఎలా ఉందో అలాగే పట్టుకుందాము. అందుకని నీట్గా వాళ్ళ బ్లౌజ్ ఎలా ఉందో అలా మడత వేసుకుందాం. మడత పెట్టుకొని ఎటువంటి ముడతలు లేకుండా నీట్గా ఫోల్డ్ చేసుకుందాము. ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఇదిగోండి షోల్డర్ ఇలా వాళ్ళ బ్లౌజ్ ఎలా ఉందో యాస్టీజ్ అలా మడత పెట్టుకున్నాము నీట్గా. చూడండి, షోల్డర్ దగ్గర సేమ్ అసలు ఖర్చులు అసలు ఖర్చులు పెట్టుకున్నామండి. ప్లస్ వాళ్ళ నెక్ ఎలా ఉందో అలాగే గీసుకున్నాము. ఎందుకంటే వాళ్ళు ఇలాగే కుట్టమన్నారు కాబట్టి ఇలా కుడితేనే మనకు బాగుంటుందండి. మనకు నచ్చిన కొలతలు పెట్టుకోకూడదు. అందుకని చెప్పి సేమ్ వాళ్ళది ఎలా ఉందో అలాగే అసలు ఖర్చులు కూడా గీస్తున్నానండి. చూడండి, ఇది వచ్చేసి చంక డౌన్ అండి. ఇక్కడ ఒక డాట్ పెట్టుకుంటే చంక డౌన్ మనకి ఎంత తీసుకోవాలో టేప్ కొలత లేకపోయినా కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు చంకలు చూసుకుందామండి. చంక రౌండ్ వచ్చేసరికి ఇదిగోండి, ఇది అసలు ఖర్చులు కదండి. అక్కడ నుంచి కరెక్ట్గా చంక రౌండ్ ఎంత ఉందో ఇదిగోండి, ఆ చంక రౌండ్ వరకు ఒక లైన్ గీసుకుందాము. ఇది అసలు అవుతుందండి. చంక లూజు చంక రౌండ్ మొత్తం అదేను. ఇక్కడ నుంచి 2 ఇంచెస్ లూజ్ ఎక్స్ట్రా పెట్టుకుందాము. ఇది ఖర్చుల కోసము. ఇదేమో అసలు, ఇదేమో ఇలా స్ట్రైట్ లైన్ చేసుకుందాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇది నడుం టక్స్లు అండి. ఇక్కడ నుంచి 3.5 ఇంచెస్ పెట్టుకొని మనం 1 ఇంచ్ వదిలేసుకున్నాం కదా, ఆ 1 ఇంచ్ని అటు ఆఫ్ ఇటు ఆఫ్ చేసుకొని ఇలా లైన్ డ్రా చేసుకొని టక్స్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం కట్ చేసుకుందాము.
వాళ్ళ ఆది ఎలా ఉందో అలా కట్ చేసుకుంటున్నాము. ఒకసారి మనం మళ్ళీ స్టిచ్ చేసుకునేటప్పుడు నెక్లు చూసి కట్ చేసుకోవాలి. మనం ఎక్కడైతే గీతలు గీసుకున్నామో దాని మీదే కటింగ్ చేసుకోవాలండి. ఓ చోట గీసుకొని ఓ చోట కటింగ్ చేస్తే మళ్ళీ మనం పెట్టిన కొలతలకి కుట్టేటప్పుడు ఆదులకి మార్పు వస్తుంది. సేమ్ ఇలాగా ఇక్కడ ఒక టక్ పెట్టుకుందాము. ఇక్కడ ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాము. క్లాత్ని ఇలా 4 మడతలు వేసుకొని ఇక్కడ క్రాస్లు ఏమీ లేకుండా ఒక లైన్ డ్రా చేసుకొని ఆది బ్లౌజు చేతులు ఎంత ఉన్నాయో అంత ఆది బ్లౌజు చేతులు ఎంత ఉన్నాయో అంత పొడవు తీసుకోమన్నారు. సేమ్ దానికంత అసలు ఖర్చులు పెట్టుకున్నాము. ఇది వచ్చేసి హ్యాండ్స్ లూజు అసలు ఖర్చులకి. ఇదేమో చంక పొడవు, ఇదేమో చంక దగ్గర చెయ్యి లూజు. ఇప్పుడు ఈ మూడు కలుపుతా లైన్ డ్రా చేస్తే చెయ్యి లూజు వచ్చేస్తుంది. ఇది హెచ్చు తగ్గులు ఉన్న దాన్ని కట్ చేసుకుందాము. చేతులు చాలా సింపుల్గా వచ్చాయి చూడండి. చేతులు కటింగు ఎటువంటి ఆదులు లేకుండా కొలతలు లేకుండా వాళ్ళ ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలాగే కట్ చేసుకున్నాము. వాళ్ళు సేమ్ అదే పెట్టమన్నారండి, అందుకని ఎటువంటి కొలతలు లేకుండా వాళ్ళ ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలాగే కట్ చేసాము. ఇక్కడ ఒక డాట్ పెట్టుకుందాము, చంక దగ్గర ఒక డాట్ పెట్టుకుందాము. ఈ ఫ్రంట్ రెండు పార్ట్లు ఇలా తీసుకొని మధ్యలో ఒక 3/4 ఇంచు వచ్చేట్లుగా ఇలా క్రాస్ తీసేసుకుందాము. చూడండి, ఇలా రావాలి. ఎప్పుడైనా మనం క్రాస్ తీసింది ఎస్ షేప్లో వస్తే పర్ఫెక్ట్గా వచ్చినట్టండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకుందాము. ఇది నార్మల్ కటింగ్ అండి. నార్మల్ కటింగ్ వాటికి ఫ్రంట్ పార్ట్ స్ట్రైట్గా వేసుకోవాలి. స్ట్రైట్గా వేసుకుంటేనే నార్మల్ కటింగ్ అవుతుంది. ఇది బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే ఫ్రంట్ పార్ట్ని కూడా కొంచెం బ్యాక్ పార్ట్ని ఒక 2 ఇంచెస్ ఫోల్డ్ చేసుకొని ఈ మిగిలిన క్లాత్లో స్ట్రైట్ పీస్ ఎక్కడ వస్తే అక్కడ చూసుకొని జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇది కొంచెం పీస్ చిన్నదిగా ఉందండి, చిన్న అతుకులు పడతాయి. వాళ్ళు తీసుకురావడమే చిన్నది తీసుకొచ్చారు, అందుకని అతుకులు పడతాయి, చూసి వేసుకోవాలి. ఇదిగోండి, ఇది ఎలా ఉందో సేమ్ అలాగే బ్యాక్ పార్ట్ కొలతలు తేడా రాకూడదు, సేమ్ యాస్టీజ్ డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకొని ఫ్రంట్ దీని మీద ఫ్రంట్ పార్ట్ కొలతలు తీసుకోవాలి. ఇదిగోండి, ఇది బ్యాక్ పార్ట్ డ్రా చేసుకున్నాము. దీని మీద ఫ్రంట్ పార్ట్ ఈ చెయ్యి ఇలా ఫోల్డ్ చేసుకొని సేమ్ ఇదిగోండి ఈ షోల్డర్ దగ్గర ఇక్కడ కూడా ఖర్చు కోసం అని ఒక పావించి వదిలేసుకొని ఇలా ఫ్రంట్ నెక్ డ్రా చేసుకున్నాము. చూడండి ఒకసారి, ఇదిగోండి మనం షోల్డర్ దగ్గర ఒక డ్రా చేసుకున్నాం కదండి, ఆ జాయింట్ దగ్గర ఇదిగోండి పావించు ఖర్చులకు వదిలేసుకున్నాము. అలాగే నెక్ దగ్గర కూడా పావించు ఖర్చులకు వదిలేసుకొని same as it is front neck ఎలా ఉందో చూడండి ఒకసారి, దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఇలాగా ఏమాత్రం మనం లాక్కూడదు సాగకూడదండి, సేమ్ ఎలా ఉందో అలాగే యాస్టీస్ పెట్టుకొని ఇది అసలు నెక్ అండి. దానంత గీసుకుంటే మనకు పెద్దదైపోతుంది కాబట్టి ఖర్చుల కోసమని ఒక పావు ఇంచు పైకి గీసుకుంటాము. ఇప్పుడు ఫ్రంట్ షేప్ పొడవు చూద్దామండి. ఫ్రంట్ షేప్ పొడవు అంటే ఇదిగోండి, ఈ షేప్ జాయింట్ దగ్గర నుంచి షోల్డర్ సెంటర్ పాయింట్ జాయింట్ వరకు చూడండి. ఇది క్రాస్ కటింగ్ కాదు కాబట్టి సాగదు, నార్మల్ కటింగ్ కాబట్టి స్ట్రైట్గానే వస్తుంది. ఇదిగోండి పైన ఒక పావించు ఖర్చులకు వదిలేసుకున్నాం కదా, ఆ ఖర్చుల దగ్గర నుంచి ఇదిగోండి అసలు ఖర్చులకు పావించి వదిలేయాలి. యాస్టీజ్ చంక వైపు కూడా ఇంతేనండి. ఇదిగోండి చంక ఇక్కడ ఉంది కదా, పావించు పైన వదిలేసుకొని కింద కూడా అసలు ఖర్చులకి ఇది కూడా అంతేను. ఈ ఉక్సులు పట్టీ దగ్గరకు వచ్చేసరికి ఇదిగోండి ఈ షేప్ పట్టి మూడో ఉక్స్ దగ్గరకు జాయింట్ వచ్చింది. అక్కడ నుంచి ఒక 1 ఇంచ్ కిందకి పెట్టుకోవాలి, ఎందుకంటే షేప్ మధ్యలో జాయింట్ నెక్ జాయింట్ వేసుకోవాలి, కింద షేప్ పట్టి జాయింట్ వేసుకోవాలి, మధ్యలో షేప్ డాట్ కుట్టుకోవాలి. అందుకని 1 ఇంచ్ వదులుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మూడు కలిపి లైన్ డ్రా చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసినట్లే. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చంక దగ్గర ఈ రౌండ్ దగ్గర వచ్చేసరికి ఒక పావించు క్రాస్ తీసుకుందామండి. లోతు తీసుకుంటే మనకి చంకల దగ్గర ఎటువంటి చుంచులు రాకుండా వస్తాయి. ఇది షోల్డర్ దగ్గర నుంచి ఈ చంక దగ్గరికి చంక రౌండ్ కొలుసుకుందామండి, ఫ్రంట్ పార్ట్ లూజ్ కోసము. చూడండి, అసలు వచ్చేసింది. ఇప్పుడు మనకి ఈ ఉక్సులు పట్టి దగ్గర నుంచి ఈ చంక పార్ట్ మనం కొలత వేసుకున్నాం కదండి, అక్కడికి వచ్చేస్తే మనం ఫ్రంట్ పార్ట్ లూజ్ కూడా కరెక్ట్గా వచ్చినట్టు చూడండి. ఇదిగోండి దగ్గరగా చూపిస్తున్నాను, అసలు ఇక్కడికి వచ్చిందండి. ఒక పావించు ఖర్చులకు సరిపోతుంది చూడండి. ఇదిగోండి మళ్ళీ చూపిస్తున్నాను, ఫ్రంట్ పార్ట్ లూజ్ అండి ఇది. ఒకవేళ మనం ఫ్రంట్ పార్ట్ లూజ్ తగ్గినట్లయితే చెస్ట్ దగ్గర నొక్కేసినట్లు వస్తుంది, అందుకని ఫ్రంట్ పార్ట్ లూజ్ కూడా చూసుకోవాలి. ఇదిగోండి సేమ్ చంక లూజ్ దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్ ఉక్సులు పట్టి దగ్గరికి ఖర్చుల వారం వచ్చిందండి. ఖర్చులు ఎందుకంటే ఉక్సులు పట్టి వేసుకోవాలి కాబట్టి మనం ఉక్సులు పట్టి కాజా పట్టి రెండు వేసుకోవడానికి ఒక పావు ఇంచు ఖర్చు కావాలి కాబట్టి దానికోసం ఈ ఖర్చు కూడా వచ్చి ఇక్కడ ఈ లూజ్ సరిపోయిందంటే ఫ్రంట్ పార్ట్ కూడా కరెక్ట్గా వచ్చినట్లండి. లేదంటే షేపుల దగ్గర నొక్కేసినట్లుగా ఫ్రంట్ పార్ట్ చాలా ఇబ్బందికరంగా అనిపిస్తుంది. అందుకని ఇది కూడా ఒకసారి కొలుసుకోవాలి. ఇప్పుడు కటింగ్ చేసుకుందాము. మామూలు కటింగ్కి క్రాస్ కటింగ్ ఇదేనండి తేడా. మామూలు కటింగ్ అయితే స్ట్రైట్గా వేసుకుంటాము, క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా వేసుకుంటాము, అంతేను. కొలతలు అయితే యాస్టీజ్ ఒకేలాగా తీసుకుంటాము. చాలా వర్క్ అయితే పెండింగ్లో ఉందండి, కానీ వర్క్ చేయడానికి కొంచెం చిన్న బాబు ఉండేసరికి టైం ఫెసిలిటీ కుదరట్లేదు. ఇవ్వండి ఇక్కడ ఒక డాట్ పెట్టుకుందాము. ఇప్పుడు షేప్స్ గుర్తు పెట్టుకుందాము. వీళ్ళకి షేప్స్ కూడా చాలా చిన్నగా ఉన్నాయండి, అందుకని సేమ్ వాళ్ళ బ్లౌజ్ ఎలా ఉందో అలాగే కుట్టమన్నారు కాబట్టి అలాగే పెట్టుకున్నాము. ముందు వైపు పావించు ఖర్చుల కోసం డాట్ పెట్టుకునేది. ఇదిగోండి ఫ్రంట్ షేప్, ఫస్ట్ షేప్ ఉంటుంది కదండి ఫ్రంట్ పార్ట్ కింద వైపు, దానికి ఎక్కడి నుంచి ఉందో అంతవరకు ఒక డాట్ పెట్టుకుందాము. ఇదిగోండి షేప్ చూడండి చాలా చిన్నది ఉంటుంది వీళ్ళకి, అందుకని చెప్పేసి వీళ్ళ షేప్స్ ఎంత ఉన్నాయో అంతవరకు మాత్రమే పెట్టుకుందాము. ఇది డబల్ మడతలో ఉంది కాబట్టి డబల్ మడత తీసుకున్నాం మనం కూడాను. పొడవు కూడా చూడండి చాలా చిన్నదిగా ఉంటుంది, అందుకనే సేమ్ వాళ్ళ బ్లౌజ్ లాగే కుట్టమన్నారు కాబట్టి మనం అలాగే తీసుకుంటున్నాము. ఇదిగో చూడండి 1.5 ఇంచ్ కూడా లేదు షేపు డాట్స్, అలాగే తీసుకున్నాము. దీనికి ఆపోజిట్ లైన్లో చూడండి, ఇవి కూడా అంతే, చాలా గ్యాప్ ఇవ్వాలండి. ఎందుకంటే వీళ్ళకి షేప్స్ చాలా తక్కువగా ఉంటాయి. అందుకని 1 ఇంచ్ 1.5 ఇంచ్ కాదండి, 2 ఇంచెస్ దాకా గ్యాప్ ఇవ్వాలి. దగ్గర దగ్గరగా వేస్తే చాలా రోతగా ఉంటుంది. అందుకని చెప్పి కొంచెం దూరంగానే వేయాలి. ఇది కూడా అంతేనండి. ఈ షేప్స్కి 3 దూరంగా వేస్తేనే వాళ్ళకి సరిపోతుంది, లేదంటే తేడా వస్తుందండి. అందుకని చెప్పేసి వాళ్ళ ఆది బ్లౌజ్ ఎలా ఉందో మనుషులు కూడా మనం చూస్తాం కాబట్టి మనుషులు చూసినా కూడా అర్థమైద్దండి ఎలా ఉంటే వాళ్ళకి షేప్ ఎలా సెట్ అవుతుందని. ఎక్కువ షేప్ ఉన్న వాళ్ళకి ఎక్కువ వేసుకోవాల్సి వస్తుందండి, తక్కువ షేప్ ఉన్న వాళ్ళకి చిన్నదిగా చూసి వేసుకోవాల్సి వస్తుంది. అందుకని దాన్ని బట్టి మనం వేసుకోవాలి ఎప్పుడైనా కూడాను. అన్ని విషయాల్లో టేప్ కొలతలు సెట్ అవ్వండి. ఒక్కోసారి కొంతమంది బాడీ మెజర్మెంట్ బట్టి కూడా మనం సెట్ చేసుకోవాలి. షేప్ పట్టి కటింగ్ చేయడానికి క్లాత్ కొంచెం తగ్గిందండి, చూసి నేను అతుకులు వేయాల్సి వస్తుంది. ఇదిగోండి, షేప్ పట్టి కటింగ్ చేద్దాము. ఇది ఫ్రంట్ పార్ట్ హుక్స్ల కోసం ఖర్చులకి ఇంతవరకే వచ్చిందండి. ఇక్కడ నుంచి మనం జాయింట్ వేసుకుందాము. ఇది పొడవండి. కింద ఖర్చుల వార వదిలేసాను, పైన ఖర్చుల వార వదిలేసాను. ఇది సెంటర్లో కూడా ఇలాగే తీసుకుందాము. కింద చూడండి, ఖర్చుల వార వదిలేసాను, పైన అసలు ఖర్చుల వార వదిలేసాను. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి అతుకు వేసుకోవాల్సి వస్తుందండి. ఈ పైన కట్ చేస్తాం కదా, దాన్ని అతుకు వేసుకుందాము. ఇది ఇక్కడ వేసుకుంటే సరిపోతుంది. అప్పుడు షేప్ పట్టి కరెక్ట్గా సరిపోతుంది. చూడండి ఒకసారి, అదిగోండి, ఇది ఇంతవరకు జాయింట్ వేసుకుందాం. ఒక్కొక్కసారి అంతేనండి, చిన్న పీసులు తీసుకొస్తారు, అయినా కూడా వాళ్ళకి తెలిసి తెలియక 80 పాయింట్స్ సరిపోతాయి, మేము సన్నగా ఉన్నాం కదా అని తీసుకొస్తారు. ఇది ఇలాగే జరిగిద్ది. ఇప్పుడు ఇది బ్లౌజ్ పీస్ అండి. మనం కటింగ్ చేసుకున్న లైనింగ్ పీసెస్ని ఈ బ్లౌజ్ పీస్ మీద పెట్టి కటింగ్ చేసుకుందాము. హ్యాండ్స్కి కర్వ్స్ ఇచ్చారండి. ఈ కర్వ్స్ వాడే ఇచ్చాడు కాబట్టి మనకేం ఖర్చులు ఉండవు కదా, అందుకని మనం దీని మీద ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవడమేను. అదే కర్వ్స్ మనం కుట్టుకోవాలంటే వేరేగా వస్తుందండి. దీని మీద వాళ్ళే ఇచ్చేసారు కాబట్టి మనం కుట్టుకోవడం ఈజీగా ఉంటుంది. బార్డర్ ఉన్న వైపే హ్యాండ్స్ కట్ చేస్తున్నానండి, ఎందుకంటే రెండో వైపు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ తీసుకున్నాము. అది హ్యాండ్స్. దీనికి కూడా చిన్న జాయింట్స్ పడతాయండి, కొద్దిగా పడతాయి, ఎక్కువ కాదు. ఇదిగోండి ఇక్కడ మనం చూసి వేసుకుందాము కుట్టేటప్పుడు. హ్యాండ్స్ అయిపోయినాయి.
ఇదిగోండి, ఇలా పెట్టేసి మనం యాస్టీస్ కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్, షేప్ పట్టీలు, బ్యాక్ పార్ట్ అన్నీ వచ్చేసినట్లే కదా. ఇలా కట్ చేసేసుకొని కుట్టేసుకుందాము. కుట్టడం కూడా చూపిస్తాను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మానస మను బ్లాగ్స్ అండి. చాలా లేట్ అయిందండి మా వీడియోస్ పెట్టడానికి కుదరక. కొంచెం అందరూ అర్థం చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీకు మంచి మంచి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. Thanks for watching. Please subscribe.
Like చేయడం మాత్రం మర్చిపోబాకండి. Subscribe Manasa Manu vlogs channel అండి. Thanks for watching.